మల్కాజ్గిరి పార్లమెంటు నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం మేడ్చల్ అసెంబ్లీ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ ప్రచారం, ఎన్నికల ప్రణాళిక గురించి మేడిపల్లిలోని ఎస్వీఎం హోటల్లో టీపీసీసీ ఉపాధ్యక్షులు, నియోజకవర్గ ఇన్ఛార్జ్ తోటకూరవజ్రెష్ యాదవ్ అధ్యక్షతన నిర్వహించిన సమన్వయ సమావేశంలో పాల్గొన్న మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, టీపీసీసీ సీనియర్ అధికార ప్రతినిధి సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి. ఈ సమావేశంలో అభ్యర్థి శ్రీమతి సునీత పట్నం మహేందర్ రెడ్డి గెలుపు కొరకు ప్రతి ఒక్క కాంగ్రెస్ నాయకులు, కుటుంబ సభ్యులు, కార్యకర్తలు అందరం కలిసి మేడ్చల్లో కాంగ్రెస్ జెండా ఎగురవేయుటకు అందరి కృషి అవసరం. ప్రతి ఒక్కరూ బాధ్యతగా కలిసిమెలిసి మల్కాజిగిరిలో కాంగ్రెస్ జెండా ఎగురవేయాలని అన్నారు. ఈ సమావేశంలో మాజీ ఎమ్మెల్యే మలిపెద్ది సుధీర్ రెడ్డి, జిల్లా పరిషత్ చైర్మన్ మలిపెద్ది శరత్చంద్రారెడ్డి, సీనియర్ నాయకులు నక్కా ప్రభాకర్ గౌడ్, రాపోలు రాములు, బి బ్లాక్ అధ్యక్షులు వేముల మహేష్ గౌడ్, రాష్ట్ర హజ్ కమిటీ సభ్యులు Mohammed Mujibuddin, Congress party legal cell జిల్లా కన్వీనర్ వంగేటి ప్రభాకర్ రెడ్డి, జూబ్లీహిల్స్ నియోజకవర్గ కోఆర్డినేటర్ పీసరి మహిపాల్ రెడ్డి మరియు నియోజకవర్గంలోని మండల మున్సిపల్ కార్పొరేషన్ అధ్యక్షులు తుంగతుర్తి రవి, మావెళ్ల ముత్యాల కుమార్ యాదవ్ పాల్గొన్నారు.
పార్టీ ఆల్మోస్ట్ తుడిచిపెట్టుకుపోయింది టీఆర్ఎస్. మా దగ్గర మేడ్చల్ నియోజకవర్గంలో బీజేపీకి అనేది పునాదులే లేవు. బీజేపీ క్యాడర్ లేదు, లీడర్లు లేరు, మరి సరైనటువంటి వాళ్ళకు ఒక సిస్టమ్ లేదు. కాబట్టి కాంగ్రెస్ పార్టీకి ఎదురు లేదు మేడ్చల్ నియోజకవర్గంలో. మరి ముఖ్యంగా చేరికలు వస్తూ ఉన్నాయి. కానీ మేము అందరినీ సంప్రదించి అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి నాయకులను పక్కకు పెట్టి కాంగ్రెస్ పార్టీ మేడ్చల్ నియోజకవర్గంలో 1 లక్ష ఓట్ల మెజార్టీ ఇచ్చే విధంగా మేము ముందుకు సాగుతాం.
ఎట్లా ఉంది ఓవరాల్గా మేడ్చల్ జిల్లాలో?
మేడ్చల్ జిల్లాలోనే కాదు, పార్లమెంట్లో కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి ప్రజలకు ఫలాలు అందించడంలో మరి క్యాడర్ కానీ లీడర్లు కానీ ముందుకు సాగుతూ ఉన్నారు. ముఖ్యంగా మాకు వచ్చినటువంటి క్యాండిడేట్ సునీతా మహేందర్ రెడ్డి గారు ఈ రంగారెడ్డి జిల్లా ప్రజలతో సంబంధం అనుబంధం పెనవేసుకున్నటువంటి క్యాండిడేట్ కాబట్టి సునీతా మహేందర్ రెడ్డి గారికి మంచి పేరుంది. ఆమె ఒక మంచి వ్యక్తిత్వం ఉన్నటువంటి మనిషి, ప్రజల మధ్య ఉన్నటువంటి కుటుంబం. మరి తప్పకుండా ఆమెను గెలిపించడానికి కాంగ్రెస్ క్యాడరే కాకుండా ముఖ్యంగా పార్టీలో చేరికలు కూడా మొత్తం పార్లమెంటులో ఉన్నటువంటి ప్రతి నియోజకవర్గంలో కూడా చాలా పెద్ద ఎత్తున చేరికలు వస్తూ ఉన్నాయి. మరి పెద్ద ఎత్తున పెద్ద మెజార్టీతో గెలిపించడానికి దానికి కారణం ఏంటంటే బీఆర్ఎస్ అనేది ఈరోజు పార్లమెంట్లో లేకుండా పోయింది. మరి ముఖ్యంగా బీజేపీ అనే దానికి క్యాడర్ లీడర్ లేడు కాబట్టి వన్ సైడ్ ఎలక్షన్ జరుగుతుంది అనేటువంటి నమ్మకం మాకు. గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మా పార్టీకి ఏంటంటే ప్రజలకు ఇచ్చినటువంటి 6 గ్యారెంటీలు ఏ విధంగా ఉన్నాయో అవి ప్రజలను చాలా హక్కున చేర్చుకునే విధంగా ఉన్నాయి. పేద ప్రజలకు, బడుగు బలహీన వర్గాలకి, యువతకి అందరినీ కూడా, మహిళలను అందరినీ కూడా ఆకర్షించే విధంగా ఉన్నాయి. వాటిని 100 రోజుల్లో మేము అమలు చేసి చూపించినాం. అందుకే బీజేపీ కానీ బీఆర్ఎస్ ఉన్నటువంటి నాయకులందరూ కూడా మరి అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ వైపు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారు, ముఖ్యంగా రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిని చేయాలంటే మరి తప్పకుండా బీజేపీని, బీఆర్ఎస్ను బొందబెట్టాల్సిన అవసరం ఉంది. కాంగ్రెస్ పార్టీని గెలిపేయడానికి అందరూ కూడా పార్టీలో జాయిన్ అవుతున్నారు. ప్రజలకు అతి దగ్గర ఉండేటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి బూత్ స్థాయి నుంచి ఉన్నటువంటి నాయకులు అందరూ కూడా కష్టపడి పనిచేస్తున్నారు. మా బ్లాక్ అధ్యక్షులు కానీ, మండల పార్టీ మున్సిపల్ అధ్యక్షులు కానీ, అదేవిధంగా పెద్ద నాయకులు అందరూ కూడా నిద్రపోకుండా పనిచేస్తూ ఉన్నారు. ప్రజలకు సంక్షేమ కార్యక్రమాలు చేర్చడానికి ముఖ్యంగా ప్రభుత్వం, రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. మరి ప్రజలకు మంచి జరగాలంటే మా యొక్క ఎంపీని గెలిపించుకుంటే ఆ వాయిస్ను పార్లమెంట్లో వినిపించి రాష్ట్ర ప్రభుత్వం ఉంది కాబట్టి ప్రజలకు సంక్షేమ కార్యక్రమాలు అందజేసి కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి నిధులను కూడా ప్రజలకు, ప్రభుత్వానికి చేరే విధంగా మనకు ఒక సమన్వయకర్తగా ఉంటారు. కాబట్టి తప్పకుండా పార్లమెంట్ గెలిపించుకోవాల్సిన ఆవశ్యకత ఉంది.
ఓకే.